హలో వ్యూవర్స్, ఈ ఒక్క లిస్ట్ ఉంటే చాలు వినాయక చవితికి మనం ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. అవేంటంటే ముందుగా వినాయకుడి విగ్రహం, అలాగే ఇరవై ఒక్క రకాల పత్రిక, గరిక, మామిడి ఆకులు, తమలపాకులు, కలువ పువ్వు, పువ్వులు, బ్లౌజ్ పీస్ కలశానికి, అలాగే కలశం, గొ వినాయకుడికి గొడుగు, ఫ్రూట్స్, పాలవెల్లి, అలాగే దారపు బంతి వైట్ కలర్ది, కొబ్బరికాయలు రెండు, కలశానికి ఒకటి, దేవుడి దగ్గర ఒకటి, నైవేద్యానికి అరటి ఆకు, వక్కలు, ఆవు నెయ్యి, వత్తులు, చందనం, గంధం, అలాగే అగరబత్తులు, ధూపం వేయడానికి సాంబ్రాణి, హారతి ఇవ్వడానికి కర్పూరం, పీఠం వేయడానికి ఒక పీట, దానిపైన వేయడానికి ఒక కొత్త వస్త్రం, పసుపు, కుంకుమ, అక్షింతలు, బియ్యపిండి ముగ్గు వేయడానికి చిల్లర, పంచామృతం, కథ పుస్తకం, అటుకులు, బెల్లం, అలాగే మనం వినాయకుడు చేసిన నైవేద్యాలు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video friend.